హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే తొట్లకొండకు వచ్చాం అనమాట. Thotlakonda బౌద్ధ ఇవి ఉన్నాయి కదా, అక్కడికి వచ్చాము. అదిగో అదే ఆ పైకి వెళ్ళాలి. ఆటో బేరం ఆడుకున్నాం, ఆటోలోంచి ఆ పైకి వెళ్దాం. ఓకేనా, చూపిస్తాను మీకు.
ఆ టైంలో రాతివే కదా, ఇక్కడ ఇటుకతో పెట్టారంటే ఈ మధ్యన కట్టారు మళ్ళీ ఇవన్నీ.
మేడం లేదు మేడం, ఆ ఇటుకలతో నుండి ఇటుకలతో కట్టారు. అక్కడ రాళ్ళతో ఉన్న చూసావా, మూడుతో కాదు, అవి రాళ్ళతో కట్టారు.
అది రాదు.
అంటే ఇటుక అనేది ఆ బౌద్ధుల కాలంలో లేదు కదా.
ఉంది ఉంది మేడం,
ఇటుకుంది ఇటుకుంది ఇటుకుంది.
ఇదిగో ఇటుక ఉందా?
చూడండి చూడండి
ఉన్నాయి.
అవును,
మేడం. దీన్ని గజపుష్పాకార బుద్ధ మహాసైత్యం అంటారమ్మా. గజ అంటే ఏనుగు, పృష్ఠ అంటే ఏనుగు వెనుక భాగం ఆకారం అని అర్థం. ఇది ఎలిఫెంట్ బ్యాక్ షేప్ ఆకారం పట్టది ఎలా ఉంటుందో ఆ ఆకారాన్ని కలిగి ఉంటుందట. ఏనుగు ఆకారాలు ఎందుకు కలిగి ఉంటాయని జ్ఞానమందిరం అడుగుతారు కదమ్మా. ఏనుగు బలమైనది అయినప్పటికీ శాంత స్వభావాన్ని కలిగింది. శాంతానికి ధర్మానికి సింబల్ ఏనుగు. మోస్ట్ సీనియర్ బుద్ధిస్ట్ మంక్స్ ఈ లోపల చుట్టూ 8 మంది జ్ఞానంలో ఉండగా ఈ ఎంట్రన్స్లో 4 సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు మేడం, అంగరక్షకులు, కర్రలు పట్టుకుని నైటంలో కాపలా. ఎందుకు? ఆ రోజులు ఇదంతా దిట్టమైన అడివటమ్మా. అడవిలో పుళ్ళు, సింహాలు, పాములు తిరుగుతుంటుంటాయి కదా, ఏమైనా అనిమల్స్ లోపలికి వచ్చి జ్ఞానానికి భంగం కలగకుండా 4 సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు.
ఏమైనా రావచ్చు,
ఈ జ్ఞానమందిరం 12 లేదా 13 అడుగుల కంటే హైట్ ఉండి పై టాప్ ఉండేది sir. Most senior Buddhist monks ఆ 8 నెంబర్స్ జ్ఞానం చేసుకుని జ్ఞానమందిరం.
top కూడా ఉంది.
ఇక్కడ చిన్న బోర్డు ఇచ్చారు, మీ బోర్డులో ఏం రాశారో చూద్దరు. డిపార్ట్మెంటు బుద్ధ పాద ప్లాట్ఫామ్స్ అని ఇంగ్లీషులో రాశారు కదమ్మా, తెలుగులో బుద్ధ పాద వేదికలు అని ఇచ్చారు కదా మేడం. ఇదో ప్లాట్ఫామ్ ఇదో ప్లాట్ఫామ్ ఉంది కదమ్మా. ఇవేంటంటే మేడం, గౌతమ్ బుద్ధుని యొక్క పాదాలకు సింబల్స్ ఉంటాయి కదా, ఫుట్ ప్రింట్స్, అష్టమంగళ సింబల్ గల పాదుకుల్ని బుద్ధిస్టులు ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని మెడిటేషన్ చేసుకునేవారు మేడం. అయితే 1988లో పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాలు జరిపినాడు, ఇక్కడ పాదుకులు కూడా దొరికాయి. అయితే అప్పుడు నేను ఇక్కడ సూపర్వైజర్కి పనిచేశాను మేడం, తవ్వకాలు చేసేటప్పుడు స్కిల్గా చేశాను కదా. ఆ తవ్వకాలు ఏం దొరికాయి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి? రోమన్ సిల్వర్ కాయిన్స్, శాతవాహన కాయిన్స్, బుద్ధుని తలక పాదుకులు, కొంచెం శిల్పాలు, కొంచెం తక్కువ, కొంచెం శిలాశాసనాలు దొరికాయి. ఇవి ఏ కాలానికి చెందినవి అని నిపుణులు ప్రశ్న చేశారమ్మా.
శ్రీనివాస్ గారు
నిపుణులు అంటే ఎవరు? జియాలజీ వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు.
గైడ్ గైడ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వింటున్నాం అదే.
అలా 2200 సంవత్సరాల చరిత్ర ఆధారాన్ని 1988లో ఎల్లుండి తెచ్చారు కదా. ఆ ముందుకెళ్తే అమ్మ మీకు రాయింది చూసుకోండి, ముందుకు 4 ఆరామాలు కనిపిస్తాయి మేడం.
మళ్ళీ మన బాగా చెప్తారు
విడతలు ఇటుకలు చూడు, పెద్ద ఇటుకలు, ఇగో
మేడం మనకి
అవునవును.
పెద్ద పెద్ద ఇటుకలు.
ఇటుక చూడు అంత. రమ్మా ఇటుక తీవే ఒక ఇటుక
అమ్మా మేడం
తీసాను, ఇదిగో.
చెప్పండి.
మనకి ఇక్కడ 4 ఆరామాలు కనిపిస్తున్నాయి కదా. ఇవి 4 రెక్టాంగులర్ హాల్స్ అని చెప్పారు. ఆ లాస్ట్లో పెద్ద హాల్ ఉంది కదమ్మా, యూసేబుల్ బెంచ్తో ఉండి 150 మంది భోజనాలు చేయడానికి డైనింగ్ హాల్ మేడం. ఆ సౌత్లో ఒక రూమ్ ఉంది కదమ్మా, కిచెన్ రూము, వంటగది. ఈ సెంటర్ పైన ఒక రూమ్ ఉంది కదా, వాళ్ళు ఫుడ్ మెటీరియల్ సామాన్లు అయ్యేటట్టుకుని స్టోర్ రూమ్. ఈ చిన్న రూమ్ ఉంది కదమ్మా, store keeper and first aid medicine store room కూడా ఉంది మేడం. ఆ రోజుల్లో కొండపైన ఆయుర్వేద మిషన్ ప్లాంటేషన్ కూడా ఉండేదట. భయంకరమైన జబ్బులు కూడా బాగా చేసుకుంటారు మేడం. తర్వాత ఇక్కడ స్టోన్ కల్చర్ ఒరిజినల్ ఉన్నాయి కదమ్మా, అక్కడికి వెళ్దాం సార్, చూద్దాము. ఒక దానిపైన సర్పం, ఒక దానిపైన మనిషి ఆకారం ఉంది. అదేంటో చాలా మంచి విషయాలు ఉన్నాయి, తెలుసుకుంది. స్టోన్ కల్చర్ ఉంది కదా, ఇది మహాస్తూపం యొక్క మోడల్ సార్. ఆ మెయిన్ స్తూపాన్ని నిర్మాణం చేయబోయే ముందు ఈ మినీ స్తూపాన్ని మోడల్ తయారు చేసి మోడల్ ప్రకారంగా మహాస్తూపాన్ని నిర్మించారట.
ఇది మోడల్.
దాని రిప్లిక్ అనమాట.
తెలుసుకుందామా?
ఏడు తలల సర్పం.
ఇదిగో 7 తలలు ఉంటాయి మరి, ఇలాగ 7 తలలు ఉన్నాయి.
ఆ!
ఇది బుద్ధ గయలో గౌతమ బుద్ధుని తలపై నుంచి అలా పొటక్షించి ఉంటుంది మేడం.
ఓహ్!
అవునవునవును.
బౌద్ధ వృక్షం కింద ఉంటుంది సార్. ఎందుకు ఉంటుందో తెలుసుకుందాం, అది కూడా చెప్తాను సార్. అమ్మా, ఈ సర్పం బుద్ధిజులో లేనట్లయితే సింబలు బుద్ధిజం అంతతో ఆగిపోయి ఉండేదట. ఎందుకని? గౌతమ బుద్ధుడు బుద్ధగయలో 49 రోజులు మెడిటేషన్ చేసుకుని జ్ఞానోదయం పొందారట. జ్ఞానోదయం పొందబోయే లాస్ట్ టైంలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందటమ్మా. ఏంటి ఆ సంఘటన? 49 రోజులు కూడా ఆహారం లేకుండా ధ్యానంలోనే ఉన్నారట గౌతమ బుద్ధుడు. ఆహారం లేని సరే నీరసించిపోతాం కదమ్మా. అలా నీచలో ఉండగా లాస్ట్ ఫైనల్ మూమెంట్లో భయంకరమైన పెను తుఫాను సంభవించిందట మేడం. తనకు అది పరీక్ష అని కూడా చెప్పొచ్చు అంటారు నిపుణులు. ఈ తుఫాను బీభత్సానికి చలికి ఆకలికి గౌతమ బుద్ధుడు వణికిపోయి చనిపోబోతున్న తరుణంలో ఏడు తలతో నాగసర్పం సింబల్ అటసుగా ప్రత్యక్షమయ్యి గౌతమ బుద్ధుని తలపై నుంచి ఇలా పొటసించిందట. అలా పొటసించిన చివరి గడియలోనే ప్రాణం కోలుకుని జ్ఞానోదయం పొందగలిగారు సార్. అలా పొటసిన ఉండకపోతే తను చనిపోయి ఉండేవారు. చనిపోతే బుద్ధిజం అంతతో ఆగిపోయి ఉండేది అనేది పురావస్తు ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనిషి ఆకారం ఉంటుంది కదా, ఈ మనిషిని ఏమంటారంటే భారవ అంటారు. అంటే ఏంటి? బరువులు మోసేవాడు, భారాన్ని భరించేవాడు, టోటల్గా శ్రమజీవి అని అర్థం. ఈ మ్యాన్ పవర్ యొక్క మీనింగ్ ఏంటంటే మేడం, ఈ మనసుని వాళ్ళు తయారు చేసేటప్పుడు స్తూప, చైత్య, విహార ఆల్ మనసు బిల్డింగ్స్ అని వీళ్ళు ప్లాన్ ప్రకారంగా తయారు చేశారట. ఇప్పుడైతే వాళ్ళని పెద్ద పెద్ద ఇంజనీర్లుగా చెప్తాము, అప్పుడు శ్రమించే కార్మికులుగా సింపుల్గా చెప్పుకున్నారమ్మా. తర్వాత ఈ స్టోన్ కల్చర్ ఉంది కదా మేడం, ఇది దీపక స్తంభాలు అంటారు వీటిని.
ఆ రాయిని తీసుకొచ్చి గుడి మీద చెక్కారు.
దీపక స్తంభాలు అంటే దేనికి ఉపయోగించేవాడు అనుకుంటారు కదమ్మా. ఈ మనస్సు చుట్టూ చాలా స్తంభాలు ఉండి 7 అడుగులు 8 అడుగులు హైట్ ఉండేవట, చుట్టూ ఉండేవట.
పెట్టి ఇందులో దీపం పెట్టేవారు.
ఇవి అప్పుల్లో మరి కరెంటు పర్లేదు కదమ్మా, ఆయిల్ ల్యాంప్స్ అంటే క్రిస్మస్ దీపాలు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకునేవారట.
అవును.
ఇవి రెండు విధాలుగా యూజ్ అవుతాయట. రెండో ఏదండి ఏంటి యూజ్ అవుతుందబ్బా, మనసుకి కాంతి ఇచ్చి ఇది దీపాలు కదా, స్ట్రీట్ ల్యాంప్సే కదా అనుకుంటా కదమ్మా. రెండో ఏదైనా ఏంటి యూజ్ అవుతుందంటే, ఇవి చుట్టూ అగ్నికి వెళ్తుంటుంటాయి కదా, అగ్నికి భయపడుతూ ఇతర జంతువులు కూడా లోపలికి వచ్చే సాహసం చేయవు, ప్రొటెక్షన్గా కూడా ఉంటాయి. అలా 2200 సంవత్సరాలకి పూర్వం ఇవన్నీ ఎంత అందమైన కట్టడాలే కాకుండా అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఇటువంటి ప్రదేశాలకు వచ్చి ఇక్కడ కొన్నాళ్ళు పాటు ధ్యానం చేసుకోండి, ఆరోగ్యవంతుల సందర్భాలు కూడా ఉన్నాయనేది పురావస్తు ఇన్ఫర్మేషన్ మేడం. అయితే మేము చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ మా డిపార్ట్మెంట్ నుంచి గైడ్ చేస్తుంటుంటారు కదా, పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు కదా, ఫైనల్గా కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతారు మా డిపార్ట్మెంట్, మమ్మల్ని కూడా అడుగుతారు మేడం. ఏం అడుగుతారు? మేము చాలా చాలా ప్రదేశాలకు వెళ్ళి చాలా చాలా ప్రదేశాలు చూసి వస్తున్నామండి. ఈ బౌద్ధ రామాల కట్టడాలు ఎక్కడ చూసినా ఎక్కడ కనిపించినా కానీ కొండలపైన, సముద్ర తీరం దగ్గరగా, నదుల దగ్గరగా నిర్మాణాలు తరచూ కనిపిస్తూ ఉంటుంటాయి. అటువంటి ప్రదేశాలు ఎన్నుకొని ఆ ప్రదేశాల్లో నిర్మాణాలు చేయడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే మీరు ఏమైనా చెప్పగలరా అని అడుగుతారు మేడం. అమ్మ, ఈ ప్రత్యేకమైన కారణాలు ఏం చెప్పారంటే నిపుణులు, కొండలు అనేవి ఎత్తైన ప్రదేశాలు. ఉదయించే సూర్యచంద్రులు ఉదయించి అస్తమించినంత వరకు కొండలపైన క్లియర్గా కనిపిస్తూ ఉంటుంటారు. అది మెడిసిన్కు అనుకూలమైన ప్రక్రియ.
వెళ్తూ ఉంటుంది.
కొండలు అనేవి సాధారణంగా నివసించే జనజీవన కష్టంతో దూరంగా ఉంటాయి. ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఏకాగ్రత కలుగుతుంది. సముద్ర తీరానికి దగ్గరగా ఉండడానికి గల కారణాలు ఏంటంటే, అప్పుడు విమాన మార్గాలు, రోడ్డు మార్గం ఈజీగా రాకపోకలు మనకు మార్గాలు లేవు. సముద్ర మార్గమే ఏకైక మార్గం. సముద్ర తీరం దగ్గరగా ఉండాలి, ఈజిబుల్గా ఉంటుంది. అయితే మనసు ఇవతల పక్కన కానీ ఇవతల పక్కన కానీ నీళ్లు ప్రవహించే నదీ తీరాలు కూడా ఉంటుంటాయమ్మా. అవి పవిత్ర కొన్ని ప్రత్యేకతలు మేడం. ఏంటి ఆ ప్రత్యేకతలు? ఎక్కడో హిమాలయ పర్వతాల్లో పడుతున్న వర్షాలు లాస్ట్కు సముద్ర తీరానికి చేరిపోతూ ఉంటుంటాయి. అలా సముద్ర తీరానికి చేరినప్పుడు 12 సంవత్సరాలకు ఒకసారి సర్వపాప నివారణ గుణము సముద్రానికి లభిస్తుంటాడు. మన పుష్కర స్నానాలుగా చెప్పుకుంటాం కదమ్మా. ఆ రోజున అక్కడ మనం స్నానాలు చేసినట్లయితే సర్వపాపాలన్నీ హరించిపోతాయి. బౌద్ధ రామాలు ఎక్కడైతే నిర్మాణం చేయబడ్డాయో అవన్నీ పవిత్రమైన ప్రదేశాలు. అన్ని అంగులు ఉన్నాయి కనుకనే కొండలపైన, సముద్ర తీరం దగ్గరగా, నదుల దగ్గరగా నిర్మాణాలు తరచూ కనిపిస్తుంటుంటాయి అన్నది పురావస్థకి చిన్న ప్రశ్న మేడం. మరికొంతమంది చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతారు మేడం. ఏమని? బుద్ధిజం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం, చదువుకున్నామండి, కానీ ఈ ఒక్క విషయం చిన్న ముక్క, రెండు ముక్కల్లో ఏమైనా చెప్పగలరా ఈ విషయాన్ని అని అడుగుతారు. ఏమడుగుతారు? బుద్ధిజం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటో రెండు ముక్కల్లో చెప్పగలుగుతారండి అని అడుగుతారమ్మా. ఆ రెండు ముక్కలు ఏం చెప్తారంటే, మా డిపార్ట్మెంటు అష్టాంగ మార్గాల ద్వారా ధర్మ పద్ధతి విధానాన్ని ప్రపంచానికి అందించాలి. ధర్మం అనేది యుగ యుగాలకి అవసరమైనది. దుష్ట దుర్మార్గులు కూడా సన్మార్గమైన మార్గాన్ని నడిపించే మార్గం ధర్మ మార్గం. ధర్మ మార్గం యావత్ ప్రపంచానికి ఆదర్శము, యుగ యుగాలకి అవసరం. ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయలో భాగమే బుద్ధిజం. ఇందులో మాయలు మంత్రాలు అంటే ఏమి లేవనేది పురావస్థకి చిన్న పర్మిషన్ అమ్మా. అయితే జియాలజీ వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు పరిశీలన జరుగుతారు కదా మేడం. వీళ్ళు పరిశీలన చేసేటప్పుడు వీళ్ళు దృష్టి కొన్ని నమ్మలేని నిజాలు వస్తాయి. ఈ నమ్మలేని నిజాలు మా డిపార్ట్మెంట్ ఎవరికి చెప్పరు, చెప్పనివ్వరు. ఈ నమ్మలేని నిజం గురించి చెప్పకూడదు, కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పుకున్నారో తెలుసుకుందాం మేడం. ఈ నమ్మలేని నిజం చాలా ఇంపార్టెంట్ ఇది అమ్మ. ఈ నమ్మలేని నిజం ఏంటంటే, గౌతమ్ బుద్ధుడు మన దేశ పరిశీలనే కాకుండా ప్రపంచ పరిశీలన కూడా చేశారట. ప్రపంచ దేశంలో ఒక దేశం మయన్మార్ అనే ప్రదేశం ఉంది, బర్మా. ఆ రోజుల్లో మయన్మార్ని పాలించే మహారాజు సూర్యచంద్ర మహారాజు అటమ్మా. సూర్యచంద్ర మహారాజు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగిన వారు, ధర్మగుణాన్ని దానగుణాన్ని కూడా కలిగిన వారట. అట్టి మహారాజు పరిపాలనలో ఉండగా గౌతమ బుద్ధుడికి నమస్కరించేలా అన్నారట. మహాప్రభో, ధర్మాన్ని ప్రపంచానికి బోధించిన మహాపురుషులు ఉత్తమ పురుషులు కదా, మాదొక కోరిక, మన్నించండి అని కోరుకున్నారట మేడం. ఆ రాజుగారు కోరుకున్న విచిత్రమైన కోరిక ఏంటంటే, మీ రూపంతో ఒక బుద్ధ విగ్రహం మా దేశంలో ఉండాలి అని కోరుకున్నారట. అందుకు అనుగుణంగా స్పందించిన గౌతమ బుద్ధుడు అక్కడ వారం రోజుల పాటు మెడిటేషన్ చేసి మెడిటేషన్ ఒక జ్ఞానమయం వల్ల ఒక బుద్ధ విగ్రహం తయారు చేయడం జరిగిందట. పురావస్థక మనకు చెప్పరు ఈ మాటలు, వాళ్ళు వాళ్ళలో చెప్పుకుంటారు. ఏమని? ఎవరైనా శిల్పులు ఒక రాయిని తీసుకొని ఒక ఆకారాన్ని తయారు చేస్తారు, అది సాధారణంగా చేసే ప్రక్రియ. కానీ గౌతమ బుద్ధుడు అక్కడ వారం రోజుల పాటు మెడిటేషన్ చేసి మెడిటేషన్ ఒక జ్ఞానమయం వలన ఒక బుద్ధ విగ్రహం తయారు చేయడం అంటే విచిత్రమైన సంగతి కదా, ప్రపంచంలో అరుదైన సంగతి కూడా, ప్రపంచంలో నమ్మలేని నిజం కూడా అని చెప్పుకుంటారు పురావస్థగా. ఈనాటికి ఆ బుద్ధ విగ్రహం మయన్మార్లో ఉందట మేడం. అయితే ఈ నమ్మలేని నిజాలు డిపార్ట్మెంట్ ఎందుకు చెప్పరు, చెప్పనివ్వరు అంటే మేడం, ఈ నమ్మలేని నిజాలు చెప్పేటప్పుడు రకరకాల అపోహాలు, రకరకాల వాదనలు, రకరకాల ప్రశ్నలు, ఇవన్నీ నమ్మలేని నిజాలు కదా. పబ్లిక్ చెప్పడం సరైనది కాదని నిర్ణయించుకుంటారు కాబట్టి ఎవరికి చెప్పనివ్వరు మేడం. అయితే 2200 సంవత్సరాలకు పూర్వం మేడం, ఇప్పుడు వెళ్ళిపోతాం కదా మనం, అలాగే గేట్ నుంచి వెళ్తే తారు రోడ్డు ఉంది కదా, నేను అలాగ వెళ్దాము.
బాబు బాబు ఒక్క నిమిషం. ఈ దీపం పెట్టేటప్పుడు నూనె తాలూకా మసి, ఆ సూట్ అంటారు, అది మొత్తం అంటుకుని ఉండాలి కదా. దాని 600 సంవత్సరాలు 1000 సంవత్సరాలు దీపం పెట్టి ఉంటారు కదా, మసి కనపడదు ఎక్కడ అంటే మొత్తం గాలికి నీటి
అదే సారు, ఎన్ని వర్షాలు, ఎన్ని గాళ్ళు, రకరకాల రకరకాల రకాల జరబడిపోయి అవి
కాదు, ఆ తర్వాత ఒక 200-300 ఏళ్ళు అయి
200-300 కాదు, తర్వాత 1500 సంవత్సరాలు అయింది.
ఉండేది, వారితో పూలు పుల్లైపోయి, మట్టితో పుడిచిపోయి వారసిపోయి పుల్లైపోయి ఉన్నాయి కదా సారు. వీళ్ళు ఏం చేశారంటే కొంత క్లీనింగ్ చేయించారు మేడం అప్పుడు.
అందుకని పోయింది అంటారు. క్లీనింగ్ చేయించారా?
అంతే.
ఆ దీపం పెడితే
క్లీనింగ్ చేయించారు. షిప్పులన్నీ ఇక్కడే యాంకరింగ్ చేసుకునేవారు. ఈ సైడ్ నుంచి దారి ఉందమ్మా, నేను ఎలాగ వెళ్తాను ఆ దారి నుంచి షిప్పులు అక్కడ యాంకరింగ్ చేసుకొని బోట్ల మీద పడవల మీద ఒడ్డుకొచ్చి వాళ్ళు ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ కొన్ని నెలలు ట్రైనింగ్ ఎడ్యుకేట్ అయ్యి ఈ బుద్ధిస్ట్ కల్చర్ని విదేశాలు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేసుకొని జరిగిందారు కదా. ఇది నేచురల్ హార్బర్ మేడం ఒకప్పుడు హార్బర్.
న్యాచురల్ హార్బర్.
ఈ సైడ్ నుంచి దారి ఉంది సార్, ఇంటికి అలాగే వెళ్ళిపోతాను నేను వెళ్ళేటప్పుడు.
ఆహా, ఇలా దారా మీకు?
ఇలా వెళ్ళిపోతాను కిందకి.
ఇక్కడే దగ్గరేనా?
దగ్గర మేడం.
ఆ కింద మీ ఇల్లా?
కింద ఇల్లు మేడం, సొంత ఇల్లేనమ్మా.
ఓకే Okay okay.
ఇప్పుడు ఇలా వెళ్ళిపోవడానికి దారి ఉందా?
మేడం మీరు ఇలాగే వెళ్తారు, ఇలాగ వెళ్ళి సబ్బు దీపాలు చూసుకొని అలాగ రౌండ్ ఉంది కదా, అక్కడ రెండు దారులు కనెక్ట్ అయ్యాయి కదమ్మా. మీరు వచ్చేటప్పుడు పైన అక్కడ కలుస్తారు, అక్కడి
ఆహా.
అదే ఇలా దిగిపోవచ్చు కదమ్మా దగ్గరే అయితే.
నుంచి సపరేట్గా వెళ్ళరు మేడం, వచ్చిన దారికే వెళ్తారు మళ్ళీ.
ఇలాగే వెళ్ళాలా?
పండించారు మా ఆటోలు ఎలా చేయము.
అవునవును చెప్పారు.
అవన్నీ
అక్కడ ఫోన్ చేస్తాను శ్రీనివాస్ గారికి నేను.
బీచ్ వ్యూ పార్క్ అని కూడా ఉంది దాని మీద.
అమ్మ ఇక్కడ నించొని ఫోటో తీసుకోండి
తీసుకుంటాం. చదువు.
ఇక్కడ మంచి దొరకవండి.
మేడం. మంచినీళ్ళు మనకు దొరకవు మొత్తం మొత్తం
ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పెట్టమని చెప్పాలి. అంత దూరం నడిచి వచ్చి
అన్నారు. అది భీమిలి డచ్ వారు, ఇంగ్లాండ్ వారు అక్కడ ఆ ప్రదేశానికి వచ్చేవారు షిప్పుల ద్వారా.
అదే అవును, అది మేము అవును
అదప్పుడు పోర్ట్ కూడా మేడం.
అవును.
అడవి అంతా కొట్టేసి రిసార్ట్ల కింద పెడతారు.
అడవి కొట్టకూడదు, అడవి కొట్టకుండా అడవిలో చెట్లు మృగాలు అవి పెంచి కొంచెం ఏదో చేస్తారులే.
అదిగో చూడండి, Thotlakonda అని రాస్తుంది కదా. ఇప్పుడు దాని మీదకి వెళ్ళి అలా వెళ్ళి కొండ మీదకి వెళ్ళాలన్నమాట. కొండ పైన ఉంది, వెళ్దాం, అక్కడే అంతా చూద్దాం, ఓకేనా? తొట్లకొండల పైన అంతా బౌద్ధ ఇది అంతా చూసేసి వచ్చేసాము. ఇంకా కిందకి దిగామన్నమాట. కింద బీచ్ వ్యూ ఉంది, ఇది కూడా చూసుకుని డైరెక్ట్ ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. మనం ఆ కొండ మీదకి వెళ్ళొచ్చాం అనమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.